Hi all, welcome to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఇంకా ఊరు వెళ్ళాను కదా, ఊరు నుంచి వచ్చేటప్పుడు నా డే ఎలా జరిగింది అనేది ఒక వీడియో అయితే చేశాను. మీరైతే ఫుల్గా వీడియో అంతా చూసి ఒక లైక్ అయితే కొట్టేయండి. ఇంకా నిన్నైతే ఫంక్షన్ నుంచి వచ్చిన తర్వాత ఉదయాన్నే కొంచెం లేట్గా లేచామన్నమాట. నాకైతే ఉదయాన్నే లేవగానే ఇలా మొక్కల దగ్గరికి రావడం చాలా ఇష్టం అనమాట. సో అందుకే ఇలా బయటకు వచ్చాను. చూడండి, అసలు మా అమ్మగారు లేరు కదా, మొత్తం ఈ వెనకాల ఉన్న చిన్న గార్డెన్ అంతా కూడా బాగా పాడైపోయింది. అసలు మొక్కలు ఆకులన్నీ రాలిపోయి, నయమే మొక్కలైతే ఏం పాడవలేదు, అన్నీ పచ్చగానే ఉన్నాయి. మేము మొక్కలకు నీళ్ళేమన్న వాళ్ళు బాగానే వేసినట్టున్నారు. అలానే మేము లాస్ట్ టైం సమ్మర్లోని వచ్చి చాలా రోజులు ఉన్నాం కదా, అప్పుడు మా అరటిపండు చెట్టుకి ఒక అరటిపండు గెల కూడా వచ్చింది. ఇంకా మళ్ళీ ఇప్పుడు ఇంకొక గెల వచ్చింది చూడండి. కాకపోతే చిన్నగా ఉన్నాయన్నమాట అరటిపళ్ళు, అందుకే నా తెంపలేదు. ఇంకా కొన్ని రోజులు పోతే పెద్ద పెద్ద కాయలు వస్తాయి అన్నమాట. ఇప్పుడు తెంపేస్తే వేస్ట్ కదా, అందుకనేసి. అలానే మా అమ్మ అయితే ఇప్పుడు ఉంటుంది, చూసుకుంటుంది అనమాట. ఇంకా లాస్ట్ టైం మేము సమ్మర్లో వచ్చేటప్పుడు అరిసెలు వండుకోవడం, ఇంకా ఇంటికి చెదల మందు కొట్టించడం, ఆ వీడియో పెట్టాను కదా, అదైతే చాలా పెద్ద వైరల్ అయ్యిందనమాట. ఇంకా అప్పుడు చెదల మందు కట్టించేసి ఎవరి మట్ట వెళ్ళిపోయాము. మా అమ్మ మట్టు మా అమ్మ ఏమో మా అన్నయ్య దగ్గరికి వెళ్ళిపోయింది డ్యూటీ. ఇంకా నేనేమో హైదరాబాద్ వచ్చేసాను, మా చెల్లెమో వైజాగ్ వెళ్ళిపోయింది అనమాట. మళ్ళీ ఇప్పుడే అందరం ఇక్కడికి రావడం, ఇల్లంతా చిందర వందరగా ఉందనమాట. చెదల మందు కట్టించినప్పుడు సామాన్లన్నీ తీసి బయట పడేసాం కదా, ఆ సామాన్లన్నీ అలానే ఉన్నాయి, మధ్యలో ఎవరూ రాలేదు, సర్దలేదనమాట. ఇంకా అవన్నీ సర్దేసరికి మా అమ్మకి చాలా ఇబ్బంది అయిపోద్ది. ఎవరినైనా పెట్టుకొని ఇంకా పనంతా చేయించుకోవాలన్నమాట. ఇంకా మా అమ్మ కూడా నిన్నే వచ్చింది, ఒకరోజు రెస్ట్ తీసుకుంటుంది కదా అనేసి ఈరోజు లంచ్ బ్రేక్ఫాస్ట్ అన్నీ బయట నుంచి తెచ్చుకున్నాం. ఇంక ఈ మురి మిక్సర్తోని మా మోక్ష చూడండి ఏం చెప్తుందో.
Hi friends, welcome to channel ముచ్చట్లు. ఈరోజు నేను మిక్చర్ వండిపోతున్నాను.
మురి మిక్చర్
పొడి మిక్చర్ వండిపోతున్నాను.
గట్టిగా చెప్పు, వినపడదు మళ్ళా.
పొడి మిక్చర్ వండిపోతున్నాను.
అయితే మా చెల్లి వాళ్ళ పాప అనమాట, ఇంకా రోజు నా వీడియోస్ చూస్తుందంట. హాయ్ ఫ్రెండ్స్, మణికొండ నుంచి ముచ్చట్లు, ఈరోజు మురి మిక్చర్ వండబోతున్నాను అని చెప్తుందనమాట. అయితే ఇందాకలా మార్నింగ్ మేము బ్రేక్ఫాస్ట్ తెచ్చుకోవడానికి బయటకు వెళ్ళేటప్పుడు అక్కడ మురి మిక్చర్ ప్యాకెట్, ఇన్స్టెంట్ మురి మిక్చర్ ప్యాకెట్ ఉంటే తెచ్చుకున్నాం. ఇంకా దాన్ని చేద్దాం కదా, ఇంకా టిఫిన్ బయట నుంచి తెచ్చుకున్నది ఎక్కువ తినలేం కదా, ఇవేవైనా తిందామని తెచ్చుకుంటే దాన్ని ఇవన్నీ చేసి అల్లరి అల్లరి చేసి కంగాలు కంగాలు చేస్తుంది మొత్తం కిందన పైన వంపేసి. కిందన పడిందంటే తీసుకొని తినడానికి లేదనమాట, కిందన అంత కంగాలుగా ఉంది. ఇంకా మా అమ్మ అయితే రాగానే ఒకసారి ఇల్లంతా తుడిపించి ఒత్తించిందంట. అయినా సరే చదలమంది కదా, మరొకసారి సామాన్లన్నీ సర్దేసి అప్పుడు మరొకసారి గట్టిగా ఒత్తితే కానీ పోదు. పై పైన ఓకే కానీ ఇంకేదైనా సరే కొంచెం మనుషులు లేకపోతే ఇల్లు ఎలా ఉంటుంది చెప్పండి, మొత్తం పాడైపోద్ది కదా, అదనమాట. చూడండి, అందులో టమాటాలు వేసాము, ఇంకా శనగపలుకులు కొన్ని వేపుకొని వేసుకున్నాం, ఉల్లిపాయలు అన్నీ వేసామన్నమాట. ఇంకా టేస్ట్ చాలా అంటే చాలా బాగుంది. ఇదేదో కొంచెం ఏదో ఇది నార్త్ వైపు తిన్నోళ్ళలాగా ఉందన్నమాట. బిస్కెట్స్, సేపు, ఇంకా మురీలు అన్నీ కలిపి వచ్చాయి. చూడడానికి బాగుంది కలర్ఫుల్గా, టేస్ట్ కొంచెం తీతీగా పుల్ల పుల్లగా ఉందన్నమాట. టేస్ట్ ఎలా ఉందో చెప్పమంటే ఈ పిల్ల చూడండి అంత అలా హడావిడి చేసింది అసలు. ఇంక ఈ పిల్ల హడావిడిలో పడి మా ట్రైన్కి టైం అయిపోయిందనమాట. మాకు విజయనగరం నుంచి బయలుదేరాను అనుకోండి, ట్రైన్ మధ్యాహ్నం రెండున్నరకి ఎక్కిపోవాలన్నమాట. ఇంటి దగ్గర నుంచి రెండుకు బయలుదేరాలి, దగ్గరలోనే స్టేషన్ ఉంటుంది కానీ ఇంకా విజయనగరం నుంచి ట్రైన్ ఎక్కాలంటే నాకు చాలా చిరాకు అసలు. వైజాగ్ నుంచి అనుకోండి చక్కగా ఎనిమిది గంటలకి తొమ్మిది గంటలకు ట్రైన్లు ఉంటాయి కదా, ఇంట్లో నైట్ డిన్నర్ చేసేసి అలా ఎక్కిపోయామనుకోండి, ఇంకా నైట్ ట్రైన్లో పడుకుంటే ఉదయాన్నే దిగిపోతాం అనమాట. ఇంకా జర్నీ చేసిన ఫీలింగ్ ఉండదు, అలసిపోము. కానీ ఇక్కడ విజయనగరం నుంచి విశాఖ ట్రైన్ ఉంటుంది, అది ఎక్కామనుకోండి ఇంకా నార్మల్గా ఉండదు. జర్నీ మీద విరక్తి కలిగేసి పిచ్చి పిచ్చి వస్తుంది అనమాట. ఇగోండి ఈ మురి మిక్చర్తో పాటు సాసులు కూడా ఇచ్చారు. ఇంకా మేము సాసులు అయితే వాడలేదనమాట, ఇంకా సాసులు నచ్చలేదు. మురి మిక్చర్ కూడా అంతగా నచ్చలేదనమాట. ఇంకా మనం ఎప్పుడో ఇలాంటివి తింటాం కదా, అంతగా నచ్చ. ఉప్పు కారం గట్టిగా తిన్న వాళ్ళకి ఇవైతే అంత బాగా నచ్చవు అనమాట. ఇంకా అది తినేసిన తర్వాత బ్యాగ్ అయితే ప్యాక్ చేసేసుకున్నాను. మోక్ష అయితే వెళ్ళొద్దు పెద్దమ్మ, చమ్మి షహానికి వచ్చేయమని చెప్తాను అని సో గోల గోల చేసింది. ఇంకా ఉండిపోతే అవ్వదు కదా అందుకనేసి. అలానే మా అమ్మ మా అన్నయ్య దగ్గర నుంచి వచ్చినప్పుడు ఇంకా వాళ్ళ క్యాంటీన్లో ఈ బ్రెడ్, కెలాక్స్, బటరు ఇవన్నీ జామ్లు ఇవన్నీ ఇస్తారంట. అంటే ప్రతి నెల రేషన్లో ఇస్తారంట, కానీ వీళ్ళు వాడట్లేదు అనేసి ఇంక తీసుకుని వచ్చారు. పిల్లలకు కొన్ని పట్టుకెళ్ళాను, నాకు కొన్ని మా చెల్లికి కొన్ని ఇచ్చిందనమాట. ఇంకా మా అమ్మ కూడా తింది అవి, అందుకని అవి కొంచెం సర్దేసుకొని. అయితే ఇంక ఫంక్షన్లోనే రిటర్న్ గిఫ్ట్ అంటే ఫంక్షన్లో కాదు, కూర్చోబెట్టినప్పుడు రిటర్న్ గిఫ్ట్లు పంచారంట. అవి నాకు మా చెల్లికి ఇస్తే మా చెల్లి నాకే ఇచ్చింది, అక్క నువ్వే పట్టుకెళ్ళిపో రెండు అనేసి. ఇంకా చిన్న ప్లేట్లు లాంటివి ఇచ్చారనమాట, పూజల్లో గట్రా వాడతాం కదా అలాంటివి చిన్న చిన్న బుట్టలు లాంటివి ఇస్తే అవి మొత్తం అన్నీ అయితే ప్యాక్ చేసేసుకొని బ్యాగ్ అంతా రెడీగా చేసుకొని ఇంకా పట్టుకొని స్టేషన్కి అయితే వచ్చేసాను. వచ్చిన దారిలోనే మా విజయనగరం కొంచెం పై పైన చూపిద్దాం అనుకున్నాను, కానీ ఇంకా పిల్లల హడావిడి రెడీ అయ్యేటప్పటికి టైం అయిపోయిందనమాట. ఇంటి దగ్గర రెండు పావుకు బయలుదేరాను. ఇంకా నేను ట్రైన్ ఉంటుందా వెళ్ళిపోద్దని హడావిడిగా భయం భయంతో వచ్చాను. కరెక్ట్గా పది నిమిషాలు లేట్ వచ్చిందనమాట ట్రైను, అందుకే ఉంది, లేదంటే వెళ్ళిపోయేది ట్రైను. ఇంకా చెప్పొద్దు, ఎక్కడికి వెళ్ళా మనం అంతే, టైము ఐదు నిమిషాలు ముందే వస్తామన్నమాట. ఏ పని చేసినా అలానే ఉంటుంది. ఇంకోండి విజయనగరం రైల్వే స్టేషన్ అయితే ఇలా ఉందన్నమాట. దానికి తోడు ఈ విశాఖ ట్రైను ఎప్పుడు ఫస్ట్ ప్లాట్ఫామ్కి వస్తుందన్నమాట, ఈసారి థర్డ్ ప్లాట్ఫామ్కి వచ్చింది. ఇంకా నాకైతే చుక్కలు కనిపించే ఈసారి ట్రైన్ ఎక్కేటప్పుడు. అలానే ఈసారి అయితే ఇంటికాడ నుంచి రావాలనిపించలేదు అనమాట, ఎందుకంటే మా అమ్మ ఉంది కదా, ఇంకా నాకు హెల్త్ కూడా బాగాలేదు, ఇంకా రెండు రోజులు మూడు రోజులు ఉంటే బాగుండు అనిపించింది. కానీ పిల్లల్ని వదిలేసి వచ్చాను కదా, మళ్ళీ వాళ్ళకి ఉదయాన్నే స్కూళ్ళు క్యారేజ్లు జర్లు అన్నీ ఇబ్బంది అయిపోతాయి నేను ఒక్కరోజున్నా. ఇంకా మళ్ళీ అవన్నీ తలుచుకొని ఇంకేం వద్దని మళ్ళీ బయలుదేరి ఇలా వచ్చేసానమాట. ఏదైనా సరే ఆ ఫీలింగ్ వేరేగా ఉంటుంది కదా, ఇంకా అమ్మాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేసిన ఫీలింగు నాకైతే చాలా బాధ అనిపించింది ఈసారి, ఒంట్లో బాగోకపోవడం వల్ల ఏమో కానీ. ఇంకా మొత్తానికైతే విజయనగరంలో మధ్యాహ్నం రెండు గంటలకు ఎక్కాను, రెండున్నరకి ఎక్కాను కదా ట్రైను. ఇంకా రేపు ఉదయాన్నే హైదరాబాద్లో తొమ్మిది గంటలు దించుతుంది ఈ ట్రైన్ అనమాట, విశాఖ ట్రైను. ఇంకా చాలా ఇది పెద్ద భువనేశ్వర్ నుంచి సికింద్రాబాద్ అనమాట. ఇదిగోండి ఈ బ్రిడ్జ్ అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు అనమాట, మా అమ్మమ్మ వాళ్ళ ఊరు బ్రిడ్జ్ ఇది మధ్యలో వస్తుంది. ఇంకా అందుకే మీకు చూపిద్దాం కదా అని ఇందాక నుంచి కెమెరా అటే పెట్టి ఉంచారనమాట.
ఇంకా ఇలాగ ఉందన్నమాట ఈసారి జర్నీ. ఈసారి జర్నీ అయితే నాకు మామూలుగా జరగలేదు. ఇంకా ఈవినింగ్ అయితే కాసేపు పోయిన తర్వాత వైజాగ్లో ఒక టూ అవర్స్ ఉంచాడనమాట. అక్కడ ఏం కొనుక్కోవాలో అర్థం కాక మా అమ్మ ఏమో కెలాక్స్ పెట్టింది కదా, అదే ఊరి నుంచి తెచ్చినవి ఇచ్చింది కదా, అవి ఓపెన్ చేసుకొని కొన్ని తింటున్నాను అనమాట. అలాగ అదే పనిగా సమోసాలు అవి ఇవి కొనుక్కొని తిన్నా నేను ట్రైన్లో, నాకు నచ్చదు. సో అందుకని ఇవి ఉన్నాయి కదా అనేసి ఇంకా అవి తీసుకొని కాసేపు టైంపాస్ చేశాను. ఇంకా టైం బోల్డ్ ఉంటుందన్నమాట. మధ్యాహ్నం రెండు నుంచి నైట్ తొమ్మిది వరకు అలా కూర్చొనే ఉన్నాను. తొమ్మిది వైజాగ్ వచ్చేసరికి ఇక్కడ చూడండి ఇలాగా ప్లేన్ అయితే వెళ్తుందనమాట. దగ్గరలో ఎయిర్పోర్ట్లు గట్రా ఉంటాయి కదా, చక్కగా బాగా కనిపించింది. ట్రైన్ ప్లేన్ రెండు కలిపి కనిపించాయి అనమాట. ఇంక ఈ పిల్ల ఎవరో కానీ నాకన్నా ముందే ఎక్కింది, తెలుగులే. ఇంకా అసలు ఏం చదువుతుందంటే అసలు ఎక్కిన కానీ ఒకటే పని మీద ఆ పుస్తకం వదలకుండా పుస్తకంలో పురుగులా చదువుతూనే ఉంది అసలు. ఇంకా తినని చూడగానే మా చెల్లె గుర్తొచ్చిందనమాట. చిన్నప్పుడైతే మా చెల్లి అసలు బీభత్సంగా చదివేదనమాట. మా ఇంట్లో అందరికన్నా ఎక్కువ చదువుకున్నదే, బాగా చదువుకున్నది అది ఒక్కదాయే. అసలు ఏ ఫంక్షన్లో అయినా వెళ్ళేది కాదు, ఇంకా ఎక్కడికైనా ఊర్లు వెళ్ళేది కాదు, ఎప్పుడు చదువు చదువు చదువుతూ ఉండేదనమాట. ఇంకెంత కష్టపడి చదివి కాలేజ్ ఫస్ట్లు స్కూల్ ఫస్ట్లు అన్నీ వచ్చింది, కానీ కొంచెం సాధించింది అయితే కొంచెం తక్కువే ఉందనమాట. అదే భయం వేస్తుంది అసలు, ఇంత కష్టపడింది కదా అనవసరంగా ఏం చేయలేకపోయిందా అని బాధ అనిపిస్తుంది. అంటే ఇంకా చదువులో పడి చాలా మిస్ అయిపోయిందనమాట. అందుకనేసి అందుకే అంటారు కొండంత కష్టపడినా కూడా ఆవగింజంత అదృష్టం ఉండాలంట. ఇంకా అలా అన్నట్టు అయిపోయిందనమాట. ఇంకా ఆ పిల్లతో పాటు ఇంకొక పిల్లడు కూడా పోటీగా పుస్తకాలు తీసి చూడండి ఎంత బాగా చదివేసుకుంటున్నాడో. ఇంక ఇప్పుడు ఇవి స్కూల్లో ఉన్న డేస్ కదా, ఇంకేదో అవసరమే దూరం వెళ్తారు కదా, హోంవర్క్లు ఇంకా ఇవన్నీ మర్చిపోకూడదనేమో పుస్తకాలు పట్టుకుని ఇంకా ట్రైన్లోకి వచ్చేసారు. ఇంక వీళ్ళందరూ చదవడం చూసి మంచిదే అనుకొని ఇంకా పడుకుంటారు అనమాట. నెక్స్ట్ డే ఎలా జరిగింది నెక్స్ట్ వీడియోలో పెడతాను, చూసేయండి. Thanks for watching.